హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఎప్పుడు రెగ్యులర్గా వేసుకునే ఇడ్లీ దోశ కన్నా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మిల్లెట్ దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇప్పుడు ఈ చిరుధాన్యాల పిండిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఈ పిండిని పొడిపిండి పట్టించుకున్నానండి. ఈ పొడిపిండి ఎలా పట్టించుకోవాలనేది మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా చిరుధాన్యాలన్నీ ఒక బౌల్లో వేసేసానండి. అన్నీ హాఫ్ కిలో తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి అరకిలో సోళ్ళు వేసుకున్నాను, అరకిలో ఊదులు వేసుకున్నాను, అలాగే అరకిలో అండుకొరలు, అరకిలో వచ్చేసి అరికెలు వేసానండి, అరకిలో కొర్రలు వేసుకున్నాను, అరకిలో సామెలు వేసానండి. ఇలాగా అన్నీ కూడా హాఫ్ కిలో హాఫ్ కిలో తీసుకున్నాను అనమాట. అలాగే ఇప్పుడు ఇంట్లో ఉన్న చిరుధాన్యాలు కూడా వేసుకుందామండి. ఒక పావు గ్లాసు సోయాబీన్స్ వేస్తున్నానండి. అలాగే ఒక పావు గ్లాసు వచ్చేసి మినపగుళ్ళు వేసుకుందాం. అలాగే ఒక చిన్న కప్పు పొట్టు మినపప్పు వేసుకుందామండి. ఇలా వేసుకుని మొత్తం అన్నీ ఒకసారి కలుపుకుందాం. ఇందులోకి రైస్ వేయట్లేదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు రైస్ వేసుకోకపోవడమే మంచిదండి. చూసారు కదండి, ఇలాగా మొత్తం అన్నీ ఒకసారి కలుపుకుందాం. ఈ చిరుధాన్యాల దోశ అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఎముకలు గట్టిపడతాయండి. అలాగే హెయిర్కి కూడా ఎంతో మంచిది. అలాగే గుండెకు కూడా ఎంతో మంచిదండి. షుగర్ లెవెల్ని కంట్రోల్ చేస్తుంది. చిరుధాన్యాలు ఇవే కాదండి, ఇదే ప్లేస్లో వేరే ఏవైనా రీప్లేస్ చేసి తీసుకోవచ్చు. మనకి జొన్నలు కానీ సజ్జలు కానీ ఉంటాయి కదండి, అవైనా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని వాటర్తో శుభ్రంగా కడుక్కోవాలండి. శుభ్రంగా కడిగిన తర్వాత మనం ఆరబెట్టేసుకుందాం. ఇలాగా పొడిపిండి పట్టుకోవడం వల్ల మనకి ఎప్పుడు దోశ కావాలనుకున్నా పిండి అప్పటికప్పుడు కలిపేసుకోవచ్చండి. మనం రుబ్బుకునే పని ఉండదన్నమాట. అందుకని చెప్పేసి నేను పొడిపిండి పట్టిస్తున్నానండి. ఒక్కసారి ఇలాగా శుభ్రంగా ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఆరిన తర్వాత అప్పుడు మనం మిల్లుకి పంపించుకుంటే మెత్తగా పిండి పడతారండి. ఆరిన తర్వాత మిల్లుకి పంపించానండి. చూసారు కదండి, పిండి అనేది పట్టించేసాను. ఈ విధంగా పట్టించుకొని మరీ ఎక్కువగా పిండి పట్టిస్తే మీరు పాడవకుండా ఉండాలంటే కొంత ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మనం దోసల పిండి ఎలా కలుపుకోవాలో చూద్దామండి. రెండు కప్పుల వరకు పిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకుందామండి. మనం పిండి అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కనుకోండి, నైట్ ఇలా పిండి కలిపేసుకొని మూత పెట్టేసి ఉంచుకుంటే మార్నింగ్కి దోశలకి చాలా బాగుంటాయండి. అదే మనం ఈవినింగ్ అనుకోండి, మార్నింగ్ కలిపేసుకుని ఈవినింగ్ వేసుకోవచ్చు అనమాట. ఇలాగా పిండి మొత్తం కూడా కలుపుకుందామండి.
అప్పటికప్పుడు కూడా పిండి కలుపుకొని దోశ వేసుకోవచ్చండి. మనం దోశలకి ఎలా అయితే కలుపుకుంటామో పిండి ఆ విధంగా కలుపుకోవాలండి. చూసారు కదండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కని రెడీ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ వచ్చేసి పిండి చూసారు కదండి, పిండి అది నానింది. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం. ఈ దోశలు అనేవి రెగ్యులర్గా వేసి పిల్లలకి పెడితే పిల్లలు ఎంతో బలంగా ఉంటారండి. అలాగే పెద్దవాళ్ళకు కూడా ఎంతో మంచిది డైలీ తినడం వల్ల. ఈ విధంగా దోశలను వేసుకుందామండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోశ అనేది మంచి కలర్ వచ్చే వరకు ఇలాగ వేగనివ్వాలి. చూసారు కదండి, ఇదే విధంగా దోశలు మొత్తం కూడా వేసేసుకుందాం. ఈ దోశ అనేది చట్నీతో కానీ కర్రీతో కానీ చాలా రుచిగా ఉంటుందండి. అంతేనండి, మనకి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న చిరుధాన్యాల దోశలు రెడీ అయిపోయినాయండి. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.